అమ్మ, నేటి వైశిష్ట్యాన్ని ప్రేక్షకులకు తెలియజేస్తారా?
నేటి వైశిష్యంలో భాగంగా ఈ రోజున మనం తీసుకున్నట్లయితే ఈ యొక్క Navaratrulu ఇది ఐదవ రోజు. అంటే ఈ రోజున అమ్మవారిని ఐదవ దుర్గగా మనం అనుకున్నాం కదా, ముందు తొమ్మిది దుర్గలుగా అమ్మవారిని కొలవడం అనేది జరుగుతుందని ముందర అనుకున్నాం కదా. అలాగే ఈ రోజున అమ్మవారిని ఐదవ దుర్గగా మనం కొలుస్తాం. ఐదవ దుర్గ యొక్క రూపంగా skandamata అంటారు ఈ రోజున అమ్మవారిని. skandamata అనే మాట మనకి కుమారస్వామి యొక్క తల్లిగా, స్కందుడి యొక్క తల్లిగా ఆవిడ్ని అదొక మాటగాను మనం అనుకోవచ్చు. ఆవిడ్ని పద్మాసిని అంటే పద్మాసనంలో ఉన్న వ్యక్తిగా కూడా ఆవిడకి మరొక పేరు ఉంది. అలాగే స్కందమాతగా ఆవిడ్ని కొలుస్తారు. అమ్మవారు చాలా చక్కగా అమ్మవారి యొక్క రూపం అంటే అమ్మవారిని ప్రార్థించేది దేవి అయి స్కందమాత్రే మహా అని చెప్పి అనుకుంటూ ఆవిడికి శ్లోకాలు చేసుకుంటారు. అంతేకాకుండా అమ్మవారి యొక్క రూపాన్ని గమనించినట్లయితే ఆవిడ చక్కగా తన చేతిలో అన్ని విధాలుగా కమలం కానీ దానికి సంబంధించిన అన్ని ఆయుధాలు లాంటివి ధరించి చక్కగా తన ఒడిలో స్కందుణ్ణి పెట్టుకొని కూర్చొని ఉంటుందన్నమాట ఆవిడ. అంటే తెల్లని రూపంలో అందంగా తన ఒడిలో ఈ స్కందుడు అంటే ఎవరు మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పెట్టుకొని ఆవిడ ఉంటుందన్నమాట. అంటే ఈ అమ్మవారిని పూజించే వారికి అటు పక్కన కేవలం అమ్మవారి యొక్క కటాక్షాలే కాకుండా ఈ పక్కన మనకి చక్కగా స్కందుడి యొక్క ఈ యొక్క ఆశీస్సులు కూడా లభిస్తాయి అని చెప్పి అంటారనమాట. అంటే అంత ఆవిడని కొలవడం బట్టి వ్యక్తికి లభించేది ఏంటంటే ముక్తి, మోక్షం, శక్తి అన్నీ కూడా ఉంటాయి. అయితే అమ్మవారి యొక్క పాలక గ్రహంగా కూడా మనం తీసుకొని చెప్తున్నప్పుడు ముఖ్యంగా బుధుణ్ణి చెప్తారు. అంటే ఈ జాతకంలో ఎవరికన్నా బుధుడికి సంబంధించిన సమస్యలు లాంటివి ఏదైనా ఉన్నట్లయితే ఏదైనా సరే, అంటే వ్యక్తీకరించే విషయంలో కానీ లేకపోతే చమత్కారం, సమయస్ఫూర్తి, ఆలోచన విధానం, లాజికల్ థింకింగ్, కమ్యూనికేషన్ వీటన్నిటికీ కూడా ఆవిడ సంబంధించిన పాలక గ్రహంగా ఆవిడ ఉన్నారు కనుక, ఆ యొక్క బుధుడు పాలగ్రహం కనుక ఇవి గనక ఇలాంటి సమస్యలు ఉండేవాళ్ళు అమ్మవారిని కనుక ప్రార్థించినట్లయితే, అమ్మవారిని ఈ రోజున పూజ చేసుకున్నట్లయితే వాటికి సంబంధించిన సమస్యల్ని అధిగమించవచ్చు అన్నది ఒకటి. ఇక రెండోది ఏంటంటే అమ్మవారిని కనుక మనం చూసుకున్నట్లయితే వారు యొక్క మొత్తం ఇందాక మనం ఇంతకాలం చెప్పుకున్నట్టుగా చక్రాలు ఉంటాయి మనిషికి, మూలాధార చక్రం నుంచి సహస్రారం దాకా. ఈ చక్రాల్లో అమ్మవారు విశుద్ధ చక్రానికి సంబంధించిన ఇదే ఇది అధిష్టాన దేవతగా కూడా ఆ యొక్క చక్రానికి అనుసంధానించబడినట్టుగా చెప్తారన్నమాట. విశుద్ధ చక్రాన్ని మనం కనుక బలోపేతం చేసుకున్నట్లయితే వ్యక్తికి మాట్లాడే విధానం, మాటల వ్యక్తీకరణ అంటే భావ వ్యక్తీకరణ, ఆలోచన విధానం, అలాగే చక్కగా మాట్లాడడం, స్పష్టంగా మాట్లాడడం, చెప్పవలసిన దాన్ని సూటిగా చెప్పడం, అలాగే వ్యక్తీకరించిన విషయాలలో అనర్గళంగా చెప్పడం, ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క అమ్మవారికి విశుద్ధ చక్రంకి ఆవిడకి అనుసంధానించబడి ఉంది కనుక విశుద్ధ చక్రాన్ని మనం ఉత్తేజం చేసినట్లు అవుతుందన్నమాట. అమ్మవారిని కనుక ఆరాధించడం బట్టి ఈ యొక్క విశుద్ధ చక్రం బాగా బలోపేతమయ్యి వ్యక్తికి వ్యక్తీకరించడం, స్పష్టత, స్వచ్ఛత, చెప్పవలసిన దాంట్లో సూటిగా చెప్పడం అని అన్ని రకాలైన భావాలంటే మాటలు, మాటల పొందిక, విధానం, లాజికల్గా మా ఇవన్నిటినీ కూడా ఇది చేయడం అనేది దీంట్లో మనం చెప్పుకోవడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఇది దీంట్లో ఒక భాగంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ అమ్మవారు ఈ యొక్క దీనికి మాత్రమే కాకుండా ఇంకా అమ్మవారి యొక్క కథని కూడా మనం తీసుకున్నట్లయితే, అంటే అసలు దీనికి సంబంధించిన పురాణం ఏదైనా ఉందా అని చూసుకున్నట్లయితే, అమ్మవారు ఎప్పుడైతే శివుడి కోసం తపస్సు చేసి ఆయన భర్తగా పొందిన తర్వాత చాలా కాలం, చాలా మన్వంతరాలు, చాలా కాలం అంటే మనకి చిన్న సంవత్సరం రెండు సంవత్సరాలు అనేక వేల సంవత్సరాలు అన్నమాట మన్వంతరాలు అంటే మనకు తెలిసిందే. అంతకాలం వాళ్ళు ఎంతో సంతోషంగా ఆనందంగా గడపడం అనేది జరుగుతుంది. అలా వాళ్ళు ఆనందంగా గడప గడపగా వాళ్ళకి వాళ్ళిద్దరి యొక్క శక్తి తర్వాత ఈ యొక్క భగవంతుడి యొక్క ఇది కలిపి ఒక చక్కటి ఆమెకి గర్భంలో మనకి ఈ యొక్క ఇది మొదలైన తర్వాత తర్వాత ఇది ఆ రకంగా ఉండేటప్పటికీ ఆ యొక్క పిండం అనేది ఏర్పడిన తర్వాత ఎలాగైనా సరే ఆవిడ తొందరగా అది కనుక బయటకు వచ్చేస్తే మన దేవతలకి రక్షణ ఏర్పడుతుందని ఒక పక్కన దేవేంద్రుడు ఈ తారకాసురుడు లాంటి రాక్షసుడి వల్ల ఏర్పడుతున్న ఇబ్బందులను అధిగమించవచ్చనే ఉద్దేశంతో ఏం చేస్తారంటే ఆయన తీసుకొచ్చేసి గంగానది దగ్గర దా అగ్నిలో దాయడం జరుగుతుంది. అగ్ని నేను భరించలేని ఈ శక్తిని అని చెప్పి ఆయన గంగానది దగ్గర ఇది చేసేస్తాడు. గంగానది ఏం చేస్తుంటే నేను ఈ శక్తిని భరించలేనని చెప్పి తీసుకెళ్ళి ఆవిడ ఈ యొక్క రెల్లుగడ్డి అక్కడ ఆ ప్రదేశంలో పెడుతుంది. అక్కడ అక్కడ ఆరు కృత్తికలు అంటే కృత్తికలు అన్నీ కలిపి ఆ దాన్ని పెంచి మొత్తానికి కృత్తి కార్తికేయుడి రూపంలో ఆయన బయటకు వస్తాడు. అమ్మవారికి ఈ విషయం తెలిసి వచ్చి ఆవిడ చాలా కోపించి దేవతలందరికీ శాపం పెట్టి సంతానం లేకుండా తన యొక్క బిడ్డడిని తీసుకొని ఆవిడ కృత్తికలు పెంచారు కాబట్టి కార్తికేయుడు. అలాగే ఈ యొక్క రెల్లు పొదలు అంటే శరవణుల మధ్య ఆయన పెరిగాడు కాబట్టి శరవణుడు అని కూడా అంటారు ఆయన్ని. కాబట్టి అక్కడ ఆ రకంగానే ఆయన్ని తీసుకుని ఆవిడ వెళ్ళిపోతుంది. తర్వాత కుమార్ ఈ యొక్క ఈయన తెలుస్తుంది అనమాట ఈ యొక్క కుమారస్వామికి తన తన యొక్క శక్తితో మాత్రమే, ఎందుకంటే ఆ రకంగా వరం పొందాడు కాబట్టి తారకాసురుడిని ఎవరు ఏమీ చేయలేరు, కేవలం తను మాత్రమే ఈ రకంగా ఆయన్ని ఇది చేయగలడు, తారకాసురుడిని ఖండించగలడనే దాంతో ఆయన ఏం చేస్తాడంటే అమ్మవారి యొక్క విశేషంగా అమ్మవారు ఏం చేస్తుందంటే స్కందుడికి ఆ విషయాలని చెప్పి ఆయనకి ఒక ఆశీర్వచనం ఇచ్చి ఈ యొక్క గణాలకి ఆయన దేవగణాలకు ఆయనకి ఒక ప్రధానంగా ఉన్నాడు కనుక ఆయన్ని పంపించి ఆయన ద్వారా ఈ తారకాసురుడిని ఇది చేస్తుంది. అలాగే అమ్మవారి తర్వాత తర్వాత వెళ్ళి తను సోమవాని శుంభుల్ని కూడా ఇది చేస్తుంది. ఆ రకంగా అమ్మవారి యొక్క ప్రాముఖ్యత. తర్వాత వచ్చేటప్పటికి ఏమవుతుందంటే అమ్మవారికి సంబంధించిన దేవాలయాన్ని కూడా మనం చూసుకున్నట్లయితే స్కందమాతకు సంబంధించిన దేవాలయం మనకి ఇది కూడా వారణాసి దగ్గరే ఈ యొక్క అమ్మవారి యొక్క దేవాలయం కూడా ఉంది. అక్కడ ఏంటంటే అమ్మవారికి ఈ రోజున విశేషంగా ఆరాధించి అమ్మవారిని కృష్ణ ఆవిడ ఒడిలో ఉండే ఈ స్కందుణ్ణి కూడా పూజించడం బట్టి ఇద్దరి యొక్క రక్ష అనేది వ్యక్తికి లభిస్తుంది కనుక ధైర్య సాహసాలు, పరాక్రమం, శక్తి అన్నీ లభించడానికి అమ్మవారిని పూజించుకొని అమ్మవారికి ఈ రోజున అరటి పండ్లు అది అన్ని ప్రసాదంగా పెట్టడం అనేది జరుగుతుంది అనమాట. ఇది మామూలుగా అమ్మవారికి సంబంధించిన ఆ యొక్క దుర్గావతారంలో ఒక చిన్న కథ. అలాగే ఈ రోజున మనం తీసుకున్నట్లయితే ఇంద్రకీలాద్రి దగ్గర పదకొండు రోజులు పదకొండు అవతారాల రూపంలో అమ్మవారిని చూపిస్తారు కదా, అందులో భాగంగా ఈరోజు ఐదవ రోజు అనమాట. ఈ ఐదో రోజున ఏం చేస్తారంటే ఇంద్రకీలాద్రి దగ్గర ఆ యొక్క అమ్మవారి కనకదుర్గ అమ్మవారిని ఈ రోజున వాళ్ళు ఏం చేస్తారంటే మహాలక్ష్మి అలంకారంలో చూపిస్తారు. అలంకారం ఏంటంటే మహాలక్ష్మి అలంకారంలో చూపించడం. అలాగే ఈ రోజున పూర్ణాలు, ఆ క్షీరాన్నం అవన్నీ కూడా బెల్లంతో కానీ పంచదారతో కానీ చేయడం అనేది అది నైవేద్యంగా చూపిస్తారు. అలాగే అమ్మవారికి ఈ రోజున అలంకరణ గులాబీ రంగు చీర రూపంలో కట్టి అమ్మవారిని విశేషంగా అలంకరిస్తారు. ఇదేంటంటే ఇది దుర్గామల్లేశ్వర దేవస్థానం మనకి దానికి సంబంధించి ఈ రూపం మనకి ఈరోజు అలంకారం మహాలక్ష్మి. మామూలుగా నవదుర్గల్లో చెప్తే ఏంటంటే ఆవిడకి ఇవాళ ఆవిడ రూపాన్ని మనం ఇవాళ ఈ స్కందమాతగా చెప్తాం. అలాగే ఈ ఇంకా మనం ఇంకా తర్వాత దీనికి సంబంధించిన ఒక చిన్న శక్తిపీఠం గురించి కూడా రోజులాగే ఒక టూ మినిట్స్ చెప్పుకున్నట్లయితే ఈ రోజున విశేషం ఏంటంటే చెప్పుకునేది ప్రధానంగా కొల్హాపూర్ మహాలక్ష్మి యొక్క దేవాలయం. ఈ కొల్హాపూర్ శక్తిపీఠం అనేది చాలా చాలా విశేషమైంది. ఆవిడ అంబాబాయి అని పిలుస్తారు. మహారాష్ట్రలో ఉండే మూడున్నర శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠంగానే చెప్తారు. అష్టాదశ శక్తిపీఠాల్లో కూడా ఇది ఒక ఏడో శక్తిపీఠంగా చెప్తారు. ఇక్కడ అమ్మవారి యొక్క కన్నులు పడ్డాయి కాబట్టి ఈ ప్రదేశాన్ని మనం చాలా విశేషమైన శక్తిపీఠంగా చెప్తాం. దీనికి చాలా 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 విశేషమైన కథలు ఉన్నాయి. అగస్త్యుడు ఇక్కడ ఆవిడ కోసం పూజలు చేసినట్టుగాను, అలాగే అమ్మవారిది చాలా విశేషమైన రూపం. అమ్మవారి యొక్క లక్ష్మీ సహస్రనామాల్లో కూడా ఆవిడ కరవా కరవేరు నివాసినైన మహాని కూడా ఆవిడకి చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే అమ్మవారు అక్కడ ఒక వంద అడుగుల దూరంలో అక్కడ ఒక చక్కటి ఒక ప్రధాన మండపంలో ఒక దాని మీద ఆవిడ ఆరు అడుగుల వెడల్పాటి దాని మీద మూడు అడుగుల ఎత్తులో ఆవిడ కూర్చున్న విగ్రహం ఉంటుంది. మంచి శిలతో తయారు చేశారు దాన్ని అమ్మవారిని. అలాగే దాంతోపాటు అమ్మవారి తల మీద ఐదు అడుగులు ఐదు తలల శేషనాగ్ కూడా ఉండడం అనేది జరుగుతుందన్నమాట. అంటే చాలా విశేషంగా ఉంటుంది. చూస్తేనే రెండు కళ్ళు సరిపోనంత చాలా చక్కటి ఒక రకమైన ఆధ్యాత్మిక శక్తి అనేది అసలు అక్కడ అలా ఉండిపోయిందా అనిపిస్తుంది. అక్కడ ఆ స్థల పురాణంలో కూడా వాడు చెప్పింది ఏంటంటే కరవీర్ అక్కడ ఒక రాక్షసుడిని ఆవిడ కొల్ల కొల్లాసుడు అనే రాక్షసుడిని ఆవిడ చేయ ఇది చేయడం బట్టి అక్కడ ఆవిడకి కొల్హాపూర్ అనే పేరు వచ్చినట్టుగా ఒకటి చెప్తారు. కర్వీర్ అని కూడా అంటారు అదే ప్రదేశాన్ని. కరవీర మహాలక్ష్మి అని కూడా ఆవిడ్ని అంటారు. అక్కడ స్వయాన మహాలక్ష్మీదేవే తపస్సు చేసిందని చెప్పి కూడా అక్కడ ఆ స్థలం పురాణంలో అంటాం కాబట్టి, అంతేకాకుండా అగస్త్యుడు కూడా అక్కడ ప్రధానంగా తపస్సు చేసినట్టుగాను అనేక రకాలైన విశిష్టతలకి అది నిలయం అనమాట. అక్కడ సంస్కృతి పదమూడు వందల తొంభై తొమ్మిది యాభై తొమ్మిది దాకా మనకి ఛత్రపతి శివాజీ ముందు వారందరూ కూడా ఇది చేసినట్టు పదిహేడవ శతాబ్దం నుంచి మనకి ఛత్రపతి శివాజీ ఆ ప్రదేశాన్ని చాలా చక్కగా పరిపాలించి చాలా చక్కగా దాన్ని అధిగమించే విధంగా, అంటే చాలా చక్కగా మనకి సంస్కృతి అంతా కూడా మనకి ఇక్కడ కనబడుతూ ఉంటుంది. చాలా అసలు అంత అసలు అమ్మవారు అయ్యేవారు ఇద్దరికీ కూడా చాలా ఇష్టమైన ప్రదేశంగా దాన్ని చెప్తారు. ఎలాంటి సమయంలో కూడా అక్కడ అసలు వరదలు వచ్చినా కూడా ఇబ్బందులు లేకుండా ఉండే ప్రదేశంగా చెప్తారు. అతి పురాతనమైన దేవాలయం, చూడడానికి రెండు కళ్ళు సరిపో. ఆవిడని మహాలక్ష్మిగా అంబాబాయిగా కొలుస్తారు. మహాలక్ష్మి రూపంలో ఈ రోజున ఆవిడ్ని చాలా విశేషంగా ముఖ్యంగా నవరాత్రి సమయాల్లో చూడడానికి రెండు కళ్ళు సరిపో. కాబట్టి ఇది పది పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఏడో శక్తిపీఠంగా నయనాలు పడ్డ ప్రదేశంగా చెప్తారు కనుక ఇది చాలా విశేషత సంతరించుకున్న దేవాలయంగా చెప్తాం. నమస్కారం.